కొబ్బరి పీచులాగా కనిపిస్తుంది, కొబ్బరి పీచు అనుకుంటున్నారండి? కాదండి, అరటి నార. అరటి చెట్టు కాండం నుంచి తీసినటువంటి పీచుని 2-3 రోజులు గాలికి ఆరనిస్తే ఇలా డ్రైగా అయిపోతుందన్నమాట. అరటినార వత్తులు, అరటినార వత్తులతో చేసిన దీపారాధన అనంతమైన పుణ్యఫలం కలిగిస్తుందని వింటూ ఉంటాం కదండి. ఈ అరటినార వత్తుల్ని చేసుకోవటం ఎంతో సులువు. డ్రై అయిపోయిన అరటినారని మనకి ఎన్ని పోగులు కావాలో అన్ని పోగులు కట్ చేసుకుని ప్రత్తితో ఒత్తిని నలుపుకోవచ్చండి. ఎంతో సులువు తయారు చేసుకోవటం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తయారు చేసుకున్నారంటే చాలా సులువుగా అయిపోతాయి. ఇక ఈ అరటినార ఒత్తులతో దీపారాధన చేయటం వల్ల సంతానం ప్రాప్తి అని, సంతానానికి రక్ష అని చాలా విశ్వాసం అండి. అంతేకాకుండా ఈ అరటినార ఒత్తులతో చేసిన దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ నరసింహస్వామి వారికి, ఈశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమని మహనీయులు చెప్పిన మాట నేను ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చూశారు కదండి ఎంత సులువుగా తయారు చేసేసుకోవచ్చో. ఇక ఈ అరటినారని ఎలా తీసానో మరొక short వీడియోలో మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. వస్తున్నవన్నీ పుణ్యవంతమైన రోజులు, పండుగలు, పర్వదినాలే కదండి. ఇలా అరటినార ఒత్తుల్ని ఇంట్లోనే చాలా సులువుగా చేసుకుందాం. వీటితో దీపారాధన చేసుకుందాం. దైవానుగ్రహాన్ని పొందుదాం.